హలో అండి, నమస్తే. Welcome to super tasty food. హెల్దీగా రాగి పిండి అటుకులతో కుర్కురేలు చేసి పెట్టారంటే చాలా బాగుంటాయి. పిల్లలు ఇష్టంగా తింటారు. కావాలంటే ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక కప్పు అటుకులు తీసుకొని, ఇవి కొంచెం మందంగా ఉండే అటుకులు, వీటిని ఒక మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకోవాలి. మరి మెత్తటి పిండిలాగా రాదు, పిండి కొంచెం రవ్వ రవ్వగా వస్తుంది. ఇప్పుడు ఈ పిండిని దేనిలో అయితే పిండి కలపాలనుకుంటామో అందులో వేయాలి. ఇప్పుడు ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు రాగి పిండి తీసుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్, కొంచెం పసుపు, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేసి అన్నీ కలిసే వరకు బాగా కలపాలి. ఇప్పుడు వేడి వేడి నీటిని పోస్తూ పిండిని కలపాలి. కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. నాకు మొత్తం ఈ పిండి కలపడానికి ఒక కప్, ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వాటర్ పట్టాయి. ఇలా కలిపాక ఇంత పిండిని తీసుకొని రెండు చేతులతో ఇలా పొడవుగా చేసుకోవాలి. చూసారుగా ఎలా చేస్తున్నానో అలా చేయాలి. మొత్తం ఇలా చేసి పెట్టుకున్నాక స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా కాగాక ఒక్కొక్కటిగా ఇలా వేసుకోవాలి. అన్నీ వేసాక వెంటనే కలిపేయకూడదు. ఈ బబుల్స్ కొంచెం తగ్గాక మొత్తం ఇలా వెనుకకు తిరిగేయాలి. బాగా కరకరలాడే వరకు ఫ్రై చేసుకోవాలి. రాగి పిండితో చేస్తున్నాం కదా, అందువల్ల ఈ కుర్కురేలు కొంచెం బ్లాక్ కలర్లోనే వస్తాయి. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకొని అన్నీ ఇలానే కొంచెం కొంచెం వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. తర్వాత వీటిపైన కొంచెం కారం చల్లుకుంటే కమ్మని రాగి పిండి kurkure రెడీ. నచ్చితే like and subscribe. Thanks for watching. Thank you.